రాష్ట్ర ప్రజలకు ప్రభుత్వం డబుల్ ధమాకా. హర్షం వ్యక్తం చేసిన టీడీపీ రాష్ట్ర కార్యదర్శి గంటా నూకరాజు.
గత ప్రభుత్వంలో పేదలకు సెంటు భూమి ఇచ్చి 10% కూడా క్లియర్ చేయకుండా ఎవరైతే ఇల్లు కట్టుకున్నారో ఇల్లు కూడా 1,80,000 రూపాయలు ఇచ్చి ఈ నడ్డి విరిచినటువంటి ప్రభుత్వం మరి అధికారంలోకి వచ్చిన తెలుగుదేశం పార్టీలో డబల్ ధమాకా అనేటట్టు ప్రజలకి ఈరోజు పల్లెటూరులోనైతే 3 సెంట్లు, పట్టణాలనైతే పేదలందరికీ 2 సెంట్లు, అలాగే ఎవరైతే సొంతగా ఇల్లు కట్టుకుంటారో వారికి 4 లక్షల రూపాయలు ఇవ్వటం అనేది ప్రజాస్వామ్యంలో మరి నారా చంద్రబాబు నాయుడు గారు తీసుకున్నటువంటి ఈ నిర్ణయం ఈ ఆంధ్ర రాష్ట్రంలో ప్రజలందరూ కూడా హర్షాతిరేకాలు తెలియజేస్తున్నారు. ఎందుకంటే ప్రభుత్వం ఒక సైడ్ ఇసుక ఫ్రీగిస్తూ, పెన్షన్లన్నీ కూడా పెంచుతూ, అనేక సంక్షేమ కార్యక్రమాలు చేస్తూ మరి పేదవాడి కాలం నెరవేరాలంటే మరి కూడు గూడు నీడ అనేటట్టు ఈరోజు ప్రభుత్వ పరంగా మరి తీసుకున్న నిర్ణయం ప్రజలందరూ కూడా హర్షిస్తున్నారు, అన్ని పార్టీలు కూడా హర్షిస్తున్నాయి. ఎందుకంటే మరి ప్రభుత్వ అధికారులు కానీ అందరితో సమీక్ష సమావేశాలు పెట్టి త్వరలోనే దీనికి ఒక జీవో తీసుకొచ్చి మరి ప్రజలకి మరి అందుబాటులో ఉండే విధంగా ఈ 4 లక్షల రూపాయలు ఇంటికి కానీ, 2 సెంట్ల భూమి కానీ, అలాగే 3 సెంట్ల భూమి కానీ ఇస్తుందంటే నారా చంద్రబాబు నాయుడు గారికి, మరి పవన్ కళ్యాణ్ గారికి, లోకేష్ బాబు గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే మోడీ గారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే సెంట్రల్ గవర్నమెంట్ ఈరోజు భారతీయ జనతా పార్టీ కూడా అనేక సంక్షేమ పథకాలు మరి రాష్ట్రానికి ఇస్తూ రాష్ట్రాల్లో కూడా తోడ్పాటు అందిస్తున్నటువంటి మరి మోడీ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.